అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news.
ఏం మీ అందరి ఏదో చెప్పండి, డిపార్ట్మెంట్ వచ్చే లోపు ఇక్కడ ఉండే వాళ్ళే కదా మన వాళ్ళంతా. ఏం మనకి ఏం కావాలి చెప్పండి. ఫస్ట్ బ్రిడ్జ్ ఆపాలని భలే ట్రై చేసినా, అబద్ధం ఏం లేదు. బ్రిడ్జ్ ఆపాలని చేసినా, గడ్కరీకి లెటర్ పెట్టినా, డైరెక్ట్ వాడు ఎవరో చైర్మన్ ఉంటారు. రెండు నేషనల్ హైవేలు హిట్ అయ్యే కాడ ఖచ్చితంగా సిగ్నల్ ఫ్రీ కావాలని చెప్పినారు. చట్టంలో లేదు అది, మన రాయచోటి ఒకదానికి మార్చమన్నారు. కాకపోతే మీ అందరికంటే ముందు నేనే, నాకు ఇష్టం నాడు బ్రిడ్జ్ రావడమే. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ వచ్చే ఊరికేనే ఇల్లు పైన పోతాయి, కింద ఇల్లు పోతాయని చాలా ట్రై చేసినాం. డైరెక్ట్ గడ్కరీకి లెటర్ పెట్టి ఆడాడో నేను పడినా, ఒకటిన్నర నెల పడినా. ఆడ ఏమైందంటే రెండు నేషనల్ హైవేలు, ఇటు బెంగళూరు రోడ్డు, చెన్నై రోడ్డు, ఈ రెండు ఇంటర్సెక్ట్ అయ్యేటప్పుడు ఇంత స్పీడ్లోనే పోవాలంట బండ్లు. ఆ బండ్లు పోయేటప్పుడు ఈ సమస్య. ఇది అంటే లక్కిరెడ్డిపల్లి అంతే, ఆడ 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 కూడా వెడల్పు దాంట్లో కూడా సమస్య వస్తుంది మన రోడ్డుకి. ఇప్పుడు మీకు సమస్య పోయిన తర్వాత దాన్ని దింపుకొని వస్తారు. 12 మీటర్లు అంటే
పక్కన వచ్చేయండి. ఏం పని మీ ఇక్కడ?
అది పోతుంది. ఎంత? 40?
40 అడుగులు.
40 అడుగులు డబుల్ లైన్.
డబుల్ లైన్, డబుల్ కన్నా ఎక్కువ.
ఇది ఇట్లా దిగేది ఎంత దూరం?
ఇటు 600 మీటర్లు, అటు 600.
600 జాడికి పోతుంది.
ఇక్కడ మనం కల్వర్ట్ వేసాం కదా సార్, ఆ కల్వర్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ పక్కన.
మొత్తం రెండు పక్కల కలిపి.
ఫోన్ కాలేదు జరా.
అంటే ఎన్ని అడుగులు?
దో.
పక్కన ఆగిపోయింది.
సువర్ణ.
అంతే, ఇక్కడ పోయే కొద్దీ కోన్ షేప్ అవుతా ఉంటుంది. ఇప్పుడు ఇది 120 ఫీట్ బా. 120 ఫీట్ నుంచి ఈడి వరకు వచ్చేటప్పుడు 140 అవుతుందా? ఇక్కడ కూడా సేమా? కోన్లో ఎట్లుంటుంది? ఇటు జీరో ఉండదు, ఇక్కడ 120 ఉంటుంది. 120 120.
రెండు మూడు సార్లు గమనించాము, రాసేస్తాము.
చేయలేనప్పుడు అంటే సర్వీస్ రోడ్డు ఆ పక్కల.
ఈ రాయి దీన్ని కప్పేయడానికి అప్పుడు కాంట్రాక్ట్.
అందరికీ నమస్కారం. రాయచోటి పట్టణం అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఇక్కడ రాయచోటి బైపాస్కి సంబంధించి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కొరకు ఇక్కడ ఉన్న స్థానికులతో అలాగే ఎన్హెచ్ అధికారులతో సమావేశం జరిగింది. ముఖ్యంగా ఎవరికి ఏ విధమైన సమస్య లేవనెత్తకుండా పట్టణంలో ఉన్న ఎవరైతే ఇండ్లు ఉంటాయో వాళ్లకు, అలాగే నేషనల్ హైవే స్పీడుకు సంబంధించి, అలాగే నేషనల్ హైవేలో పోయే వెహికల్స్ కూడా ఎక్కడ ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా ఇక్కడ మదనపల్లి రోడ్లో ఫ్లైఓవర్ నిర్మాణం చేపడుతున్నాం. సుమారు 7.5 కోట్ల రూపాయలతో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు రాయచోట్లో కడప, అలాగే గండి రోడ్డు, అక్కడి నుంచి గాలివీడు రోడ్డు, అక్కడి నుంచి మదనపల్లి, మదనపల్లి రోడ్డు నుంచి ఇప్పుడు పీలేరు రోడ్డు వరకు కూడా డబుల్ లేన్ రోడ్డు నీట్గా కొత్తగా నిర్మాణం చేపడుతున్నాం. ఈ వర్క్ అంతా వచ్చే 6 నెలల్లో పూర్తవుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ చిన్న చిన్న సమస్యలు కూడా అధికారుల దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఎవరికి ఏ విధమైన ఆటంకాలు లేకుండా 120 అడుగులు ఏదైతే ముందు గవర్నమెంట్ నిర్దేశించారో ఆ 120 అడుగులు రోడ్డును మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. దానిలో ఫ్లైఓవర్కి సంబంధించి చుట్టుపక్కల రెండు పక్కల కూడా ఇక్కడ ప్రయాణించే వాళ్ళకు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఇండ్లకు, రేపు రాబోయే కాలంలో కాలనీ వాళ్ళకు కూడా ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా అక్కడ కూడా డ్రైనేజు, అలాగే సర్వీస్ రోడ్ల నిర్మాణం కూడా చేపడతామని తెలియజేసుకుంటాం.